నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మా చరిత్ర కార్ బజార్ది. చాలామంది లొకేషన్ అడుగుతున్నారు. మా లొకేషన్ మీకు చూపిద్దామని ఒక చిన్న రీల్ పెడుతున్నాం సార్. ఇది సార్ ఇది ఎస్ఆర్ఎస్పి పెద్ద కెనాల్. ఇది ఇది కరీంనగర్ నుంచి వచ్చే రూట్. ఇది ఇదేమో సిటీ లోపలికి పోయే రూట్ సార్. ఇది ఇక్కడ నాలుగు కూడల జంక్షన్ ఉంది సార్. ఇది కరీంనగర్ నుంచి వచ్చే వాళ్ళకేమో రైట్ సైడ్ రైట్ కరీంనగర్ నుంచి వచ్చే వరకే వాళ్ళకేమో లెఫ్ట్ సైడ్ రూట్లోనేమో ఒక బైపాస్ రోడ్ ఉంటుంది సార్. ఇది బైపాస్ రోడ్. ఇది ఇక్కడ ఒక అంబేద్కర్ స్టాచ్యూ కూడా ఉంటుంది సార్, సిటీ లోపలికి పోయేది. అది కూడా అది కూడా ఒక బైపాసే. ఇది ఏమో సార్ మన షెడ్కి పోయే రూట్కి బైపాస్. ఇది కరీంనగర్ నుంచి వచ్చే వాళ్ళకేమో లెఫ్ట్ సైడ్ ఉంటుంది సార్. ఇది జగిత్యాల నుంచి వచ్చే వాళ్ళకేమో రైట్ సైడ్ ఉంటుంది. ఇది ఇది ఇక్కడ ఒక హోటల్ ఉంటుంది. ఇది ఒక పెద్ద చౌరస్తా లాగా ఉంటుంది సార్. ఇది ఎవరైనా వచ్చిన వాళ్ళు ఉంటే ఇక్కడ ఈ చౌరస్తా కాడికి వచ్చి కాల్ చేసినా మేము రిసీవ్ చేసుకుంటాం సార్, ఇబ్బంది ఏం లేదు. ఈ నుంచి వెళ్ళి మీకు ఇక్కడ ఒక పంచర్ షాప్ ఉంటుంది సార్. ఆ పంచర్ షాప్లో అడిగినా మా లొకేషన్ చెప్తారు వాళ్ళు, ఇబ్బంది ఏం లేదు. ఏమైనా డౌట్ ఉంటే సార్ కాల్ చేయండి, ఇక్కడికి వచ్చినా కూడా మేము రిసీవ్ చేసుకుంటాం మిమ్మల్ని. Thank you. Right, front కాదు, ఇది పంచర్ షాప్ ఇది సార్. ఇది పంచర్ షాప్ సార్. ఇది ఈ పంచర్ షాప్ దగ్గర అడిగినా మా లొకేషన్ చెప్తారు వీళ్ళు. ఇది ఇటు ఒకటి హరితహారం ఉంటుంది, రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఒకటి హరితహారం ఉంటుంది సార్. ఇది హరితహారం చెట్లు ఉంటాయి ఇక్కడ. జస్ట్ ఈ బైపాస్లో మాది ఒక సెవెన్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుంది సార్. ఇది మీకు ఈ బైపాస్ కూడా చూపెట్టే ప్రయత్నం చేస్తున్నా. ఇది ఒక చిన్న కల్వర్ట్ వస్తుంది సార్. ఇది చిన్న కల్వర్ట్ వస్తుంది. మీకు రైట్ సైడ్ ఒకటి భారతీయ జనతా పార్టీ కార్యాలయం అనే బోర్డు ఉంటుంది సార్. ఇది రైట్ సైడ్ భారతీయ జనతా పార్టీ కార్యాలయం బోర్డు ఉంటుంది. మీరు ఇక్కడికి వచ్చిరంటే మా లొకేషన్ దాదాపు వచ్చినట్టు ఉంటుంది.
ఆగుండే.
సార్. ఇక్కడికి వచ్చినామంటే దాదాపు ఇక మన షెడ్కి వచ్చినట్టే సార్. ఇది మెయిన్ ఇది మా బోర్డు సార్. ఇది ఇది మా షెడ్ సార్. ఈ బైపాస్ రోడ్లో ఒకటి పెద్ద టవర్ కనబడుతుంది సార్. ఇదేమో కా మన జగిత్యాల నుంచి వెళ్ళి మన నిజామాబాద్ పోయే highway route, highway bypass sir ఇది. ఈ బైపాస్లో మీకు రైల్వే ట్రాక్ దాటిన నిజామాబాద్ నుంచి వచ్చే వాళ్ళకైతే మనం రైల్వే ట్రాక్ దాటిన తర్వాత మా షెడ్కు షెడ్ కనబడుతుంది. ఈ మన కరీంనగర్ నుంచి వచ్చే వాళ్ళకేమో ఏడు వందల మీటర్ల దూరం వచ్చిన తర్వాత సార్ మా షెడ్ కనబడుతుంది సార్. ఇది ఇది మా షెడ్ షెడ్కి సంబంధించిన బోర్డు రోడ్డు మీదనే ఉంటుంది సార్.